ప్రపంచంలోనే అత్యధికంగా భక్తులను ఆకర్షిస్తున్నటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వచ్ఛందంగా భక్తులే భక్తులకు సేవ చేసేటటువంటి ఒక అపూర్వమైనటువంటి అవకాశాన్ని కల్పించి 25 ఏళ్ళు అవుతోంది. Srivari Seva గోవింద అంటూ భక్తులు ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వివిధ రకాలైనటువంటి సేవల్లో స్వచ్ఛందంగా తమ వంతు పాత్ర వహించేటటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి వరంగా ఈ పథకాన్ని 2000 సంవత్సరంలో ప్రారంభించారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి జయేంద్ర సరస్వతి స్వామీజీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నిజానికి ఇది ఏమిటంటే అప్పటికే వేల మంది ఉద్యోగులు ఉన్నారు. ఇప్పుడు చూస్తే కనుక 16,000 మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగులుగా ఉపాధి పొందుతున్నారు. వాళ్ళంతా అందించేటటువంటి సేవలు వేరే రకంగా ఉంటాయి. నిజానికి భక్తుడు దేవుడి సేవలో పాల్గొనాలి అంటే మానవ సేవే మాధవ సేవ అనేటటువంటి భావానికి ప్రతీకగా ఎటువంటి ప్రత్యుపకారం ఆశించకుండా పొందేటటువంటి ఒక సేవను రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో Srivari Seva అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళంతా కూడా జీతాలు తీసుకుని మాత్రమే పనిచేస్తారు కనుక అది స్వచ్ఛంద సేవ అని అనలేము. వాళ్ళ బాధ్యత, కర్తవ్యము భక్తులకు సేవలు చేయడం అనేది, దానికి గాను ప్రతిఫలం పొందుతారు వాళ్ళు. అందువల్ల దాంట్లో భక్తులకి అందించేటటువంటి సేవలు దాంట్లో ఉపకారం పొందుతుంటూ ఉంటారు కనుక దానికి ఏమి స్వచ్ఛందమని అనలేము. అయితే ఇప్పుడు ఇది నిజానికి లక్షలు కోట్ల మంది ఉన్నటువంటి శ్రీవారి భక్తులు కూడా తమ తోటి భక్తులకి ఒక సేవ చేసేటటువంటి అవకాశం కల్పించాలని శ్రీవారి సేవకు రూపకల్పన చేశారు. అంటే నిజానికి రద్దీ సమయాల్లో కానీ, శుక్ర శని ఆదివారాల్లో కానీ లక్షల్లో భక్తులు వస్తారు. అటువంటప్పుడు దేవస్థానానికి సంబంధించినటువంటి సిబ్బంది మాత్రమే పూర్తి స్థాయిలో సేవలు అందించలేరు. అంటే రకరకాల రూపాల్లో భక్తులని గైడ్ చేసేటటువంటి విధానంలో కానీ, క్యూ లైన్లను క్రమబద్ధీకరించేటటువంటి పద్ధతిలో కానీ, లేదా అన్నదానం సత్రాల్లో అక్కడ పనిచేసేటటువంటి విషయంలో కానీ, పుస్తకాల విక్రయ కేంద్రాల దగ్గర, తర్వాత ముఖ్యంగా వీళ్ళ గార్డెన్ హెల్త్ హాస్పిటల్స్కి సంబంధించినటువంటి సేవల్లో పాల్గొనటము, ట్రాఫిక్ని క్రమబద్ధీకరించేటటువంటి సేవలు, ఆలయంలో భక్తులకు సంబంధించి సమాచారం ఇవ్వటము, లైన్లను క్రమబద్ధీకరించడము, ఇలా రకరకాలైన రూపాల్లో భక్తులకి సేవలు అందించేందుకు స్వచ్ఛందంగా స్వామివారి పట్ల భక్తి కలిగినటువంటి వాళ్ళు పాల్గొనాలనేటటువంటి లక్ష్యంతో 2000 సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పుడు ప్రస్తుతము ఇది ఒక పెద్ద బృహత్తరమైనటువంటి సేవా విభాగంగా మారిపోయింది. అంటే నిజానికి ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు కేవలం 200 మంది భక్తులకు మాత్రమే ఈ అవకాశాన్ని కల్పించారు. వాళ్ళు ఒక వారం రోజుల పాటు ఆ తిరుమలలోనే బస చేసి స్వచ్ఛందంగా ఈ సేవలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అంటే నిజానికి శని ఆదివారాల వంటి సమయాల్లో 3500 మంది శ్రీవారి సేవకులు స్వచ్ఛందంగా వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నటువంటి యాత్రికులకు, భక్తులకు సేవలు అందిస్తున్నారు. ఇప్పటి వరకు 25 ఏళ్లలో దాదాపు 17 లక్షల మంది శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఇది ఒక గొప్ప రికార్డుగా, అంటే ఒక స్వచ్ఛంద సేవలో ప్రతి నిత్యము 2000 మంది భక్తులు పాల్గొంటూ వివిధ రకాలుగాని, అంటే అన్నదానము, ముఖ్యంగా కళ్యాణకట్ట దగ్గర సంబంధించి తలనీలాలు సమర్పించేటటువంటి కళ్యాణకట్ట, అన్నదానము, దేవాలయంలో క్యూల క్రమబద్ధీకరణ, పుస్తక విక్రయశాలల్లో సేవలు, వీటువంటి దాంట్లో విస్తృతమైనటువంటి సేవలు అందిస్తున్నారు. ఇక్కడ భక్తునికి భగవంతునికి అనుసంధానం చేసేటటువంటి సేవగా శ్రీవారి సేవ నిలుస్తుంది. అంతేకాకుండా ఒక భక్తుడే మరో భక్తుడికి సేవ చేయడం అనేటటువంటిది, అంటే కుటుంబాలు కుటుంబాలుగా తరలి వస్తూ ఉంటారు కనుక వాళ్ళకి ఈ వాలంటీర్స్గా వీళ్ళు సేవలు అందిస్తూ ఉంటారు. తెల్లని దుస్తులు అంటే మగవాళ్ళు అయితే బట్టలన్నీ కూడా, అంటే ప్యాంటు కావచ్చు, షర్ట్ కావచ్చు, ఇవన్నీ తెల్లవి వేసుకుంటారు. ఇంకా మహిళలు అయితే ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకుంటారు. స్కార్ప్, శ్రీవారి సేవకు సంబంధించినటువంటి స్కార్ప్ వేసుకుని స్వచ్ఛందంగా వీళ్ళు సేవలు అందిస్తారు. వీరందరికీ కూడా బస వసతి అయితే తిరుమల తిరుపతి దేవస్థానం కల్పిస్తుంది, కానీ నగదు రూపంలో కానీ ఏమీ ఇవ్వము. ముఖ్యంగా వీళ్ళు పలకరించే విధానంలోనే, అంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగుల్లో, సిబ్బందిలో ఒక సిస్టమైజ్ చేయడం అనేటటువంటిది ఎంతవరకు పూర్తి స్థాయిలో జరగలేదు. కానీ శ్రీవారి సేవకులు మాత్రం అందరినీ పలకరించినప్పుడు ఎవరిని పలకరించినా భక్తుని గోవింద అని పలకరిస్తారు. సత్యసాయిబాబా ప్రత్యేకించి పుట్టపర్తిలో ఏ రకమైనటువంటి క్రమశిక్షణ ఉంటుందో ఆ రకమైనటువంటి క్రమశిక్షణతోటి ఇక్కడ ప్రతి భక్తుడిని కూడా గోవింద అని పలకరిస్తూ వాళ్ళు చెప్పాలనుకున్నటువంటిది చెప్తూ ఉంటారు. ఇది ఒక పెద్ద సేవగా ప్రపంచంలోనే ఇంత పెద్ద సంఖ్యలో వాలంటీర్స్ పాల్గొంటున్నటువంటి సేవగా ఒక గుర్తింపు పొందింది. తాజాగా దీనికి సంబంధించి మరింత విస్తృతపరచాలి అని దేవస్థానం నిర్ణయం తీసుకుంది. ఇలాంటి సేవలు అంటే ముఖ్యంగా ఎంప్లాయీస్ని పెట్టి జీతాలు ఇచ్చి వాళ్ళు అరకొర సేవలు అందించడం కంటే కూడా దేవుడి పట్ల విశ్వాసం ఉండి దేవుడి సేవలో పునీతం అవ్వాలి, మిగిలినటువంటి తోటి యాత్రికులు, తోటి ప్రయాణికులు లేదా తోటి భక్తులకి తమ వంతు సేవ చేయాలి అనేటటువంటి ఆ భావన ఏదైతే ఉందో అది గొప్ప ఉత్కృష్టమైనటువంటి కానుకగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇందులో ఈ సేవలో పాల్గొంటున్నటువంటి వాళ్ళు 18 ఏళ్ల వయసు నుంచి 60 ఏళ్ల వయసు వరకు పాల్గొంటారు. కళాశాల విద్యార్థుల నుంచి రిటైర్డ్ స్థాయి వరకు వచ్చినటువంటి వాళ్ళు, దీంట్లో కోటీశ్వర్లు కూడా చాలామంది తమకు సంబంధించినటువంటి ఆధారు ఇతరత్ర వివరాలు ఉన్నప్పటికీ కోటీశ్వర్లమని చెప్పకుండానే సామాన్యమైనటువంటి భక్తులుగానే ఈ సేవలో పాల్గొంటారు. 100-200 కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన వాళ్ళు కూడా దీంట్లో దరఖాస్తు పెట్టుకుని ఒక వారం రోజుల పాటు స్వామివారి భక్తులకు సేవ చేసేటటువంటి అవకాశం ఇవ్వండి, అది సాక్షాత్తు భగవంతునికి సేవ చేసినట్లుగా ఉంటుంది అంటూ భావిస్తూ అప్లికేషన్లు పెట్టుకుంటారు. ఇప్పుడు ఆన్లైన్ కూడా చేశారు. దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి ముందుగా ప్రతిరోజు 2000 నుంచి, అంటే శని ఆదివారాలు అయితే 3500 మంది వరకు పాల్గొనేందుకు అవకాశం కల్పిస్తారు. అందుకు ముందుగానే కొంత ట్రైనింగ్ ఇస్తారు, అంటే ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఏ రకంగా ఉండాలి అనే దాని మీద. ఇది ఒక గొప్ప సేవగానే ప్రపంచ స్థాయిలో ఇప్పుడు ప్రఖ్యాతి పొందుతోంది.